నమస్తే, నేను మీ సతీష్. కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా సంచలనం రేకెత్తించినటువంటి తిరుమల స్వామివారి లడ్డూలో కలిపినటువంటి లడ్డూ ప్రసాదానికి ఉపయోగించినటువంటి నెయ్యి కల్తీ వ్యవహారం అనేటువంటి అంశం, దానిపైన కేసు నమోదు కావటం, మరి అది పెద్ద ఎత్తున వివాదాస్పదంగా మారినటువంటి క్రమంలో సుప్రీంకోర్టు కూడా మరి దీనిపైన స్పందించి ఒక ప్రత్యేకమైనటువంటి సిట్ని ఏర్పాటు చేసి దర్యాప్తుకు ఆదేశించినటువంటి క్రమంలో ఈ కేసులో ఒక కీలక పరిణామం కూడా చోటు చేసుకుంది. మరి ఏదైతే గనక స్వామివారి లడ్డు ప్రసాదానికి వాడినటువంటి నెయ్యి అనేటువంటిది ఉందో అది కల్తీ నెయ్యే కాదు, అది కృత్రిమ నెయ్యి అనేటువంటిది కూడా ఇప్పుడు సిట్ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా అర్థమవుతా ఉంది. మరి ఈ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోవడం, అలాగే ఈ ఏదైతే కనుక సిట్ ఇచ్చినటువంటి ఈ నివేదిక, ఈ పూర్తి అంశాలపైన మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులకు కూడా
సార్, ముఖ్యంగా ఏదైతే లడ్డు ప్రసాదంలో వాడినటువంటి నెయ్యి వ్యవహారం, మరి అది కల్తీ నెయ్యి అనేటువంటి ఇప్పటి వరకు చూసాం. మరి సుప్రీంకోర్టు కూడా దీనిపైన సిట్ని ఏర్పాటు చేసింది. సిట్ ఇచ్చినటువంటి నివేదికలో కూడా ఒక కీలక పరిణామం, మరి అది నెయ్యే కాదు, అసలు పూర్తిగా ఒక కెమికలైజ్డ్ పదార్థం అనేటువంటిది తేలింది. మరి దానిపైన వచ్చినటువంటి నివేదిక కావచ్చు, ఈ ఓవరాల్ పరిణామాలు, మరి రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి చర్యలు కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, దీనిపైన మీ విశ్లేషణ.
మీ అసలు అది కల్తీ నెయ్యి కాదండి, తర్వాత అపచారం కూడా కాదు, అది కృత్రిమ నెయ్యి అనేది అత్యున్నత సిబిఐ కమిటీ సిట్ తేల్చింది. అందులో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫుడ్ స్టాండర్డ్స్కి సంబంధించిన ఒక నిపుణుడు కూడా ఉన్నారు. అది చాలా ఒక సమిష్టిగా ఒక సుప్రీంకోర్టు నియమించింది ఒక ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు బృందాన్ని. అంటే సమగ్రమైన దర్యాప్తు జరగాలి. ఇది మీరు అన్నట్టు ప్రపంచంలో ఉన్న హిందూ భక్తులు కోట్లాది మంది మనోభావాలు దెబ్బతిన్నాయి. తర్వాత శ్రీవారి ఆలయ పవిత్రతకి, ఆయనకి సమర్పించే నైవేద్యాలకి లక్షల కోట్లాది మంది భక్తులు ఎంతో భక్తి ప్రపత్తులతో తినే లడ్డూ తయారీకి ఈ వాడిన నెయ్యిలో అపచారం జరిగిందన్న దాని మీద వీళ్ళు చేసినటువంటి మొత్తం వ్యవహారాన్ని రాష్ట్ర ప్రభుత్వ కమిటీ మీద మాకు నమ్మకం లేదని వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తే వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టే ఫామ్ చేసింది ఒక కమిటీని. ఆ కమిటీ ఇప్పుడు ఇచ్చిన నివేదిక చూస్తే నివ్వెరపోతున్నారు. అంటే Bolebaba Dairy అనేది యూపీలో ఉంది. వాళ్ళు బేసిక్గా దాన్ని పామ్ ఆయిల్ను వాడారు. పామ్ ఆయిల్తో పాటు కొన్ని కెమికల్స్ని, ఫ్లేవర్స్ని ఇతరత్ర అనేక రకాలు వాడారు, కానీ నెయ్యి మాత్రం అందులో లేదు. అసలు బోలేబాబా డైరీకి అసలు పాల సేకరణ వ్యవస్థే లేదు. అసలు వాళ్ళు డీల్ చేసే అన్నీ కూడా కొన్ని కెమికల్స్ ఇతర ఆయిల్స్తో డీల్ చేస్తారు తప్ప వాళ్ళ బిజినెస్ అసలు డైరీ బిజినెస్సే వాళ్ళకి లేదని కూడా తేలింది. వీళ్ళు మొత్తం వాళ్ళ అకౌంట్స్ రికార్డ్స్ ఈవెన్ రైతుల నుంచి కూడా అడిగారు, ఎక్కడన్నా Bolebaba Dairy నుంచి రైతుల నుంచి పాల సేకరణ అంటే అసలు ఆ వ్యవస్థే వాళ్ళకి లేదని తేలింది. వీళ్ళు వైష్ణవి అండ్ ఏఆర్ డైరీలని ముందు పెట్టి బోలేబాబా నుంచి వీళ్ళు సప్లై తీసుకుంటున్నట్టు వీళ్ళు ఒక సప్లయర్స్ లాగా వీళ్ళు ముందుకొచ్చారు. కానీ అసలు వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది మొత్తం ఒక కెమికల్. లేకపోతే 350 రూపాయలకి కిలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఎట్లా దొరుకుతుందండి? 2000 కూడా అమ్ముతున్నారు స్వచ్ఛంగా తయారు చేసిన పద్ధతి ప్రకారం తయారైన. ఇక్కడ కాదు, రాజస్థాన్లో కూడా కొన్ని ఒక పద్ధతి ప్రకారం తయారు చేసిన విదేశాలకు ఎగుమతి అవుతున్నాయి. లేకపోతే ముఖ్యమైన దేవస్థానాలు పవిత్రమైన సాట ఉపయోగించే సాట అక్కడి నుంచి సేకరిస్తున్నారు. మరి అక్కడ 1500 2000 రూపాయలు అయ్యేది 350 రూపాయలు వీళ్ళు తీసుకున్నారు. ఈవెన్ అంతెందుకంటే కర్ణాటక నందిని కూడా స్వచ్ఛమైన ఇదే తయారు చేసింది, ఇది ఆవు నెయ్యి. కాకపోతే ఏంటంటే ఒక సాంప్రదాయ పద్ధతుల్లో వాళ్ళు చేయరు, ఇది మోడర్న్గా ఒక మిషనరీ ఉపయోగించి చేస్తారు. కానీ వాళ్ళేమో మామూలుగా పూర్వకాలంలోగా పొయ్యి మీద వెన్న కాసి ఇట్లా అన్నమాట, పెరుగు నుంచి చీలకటం, ఆ తీసిన దాన్ని మళ్ళీ పొయ్యి మీద నెయ్యిగా కాయటం ఇవన్నీ. కానీ నందిని అయితే వీళ్ళకి ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి కిక్ బ్యాక్స్ ఇవ్వలేదు వీళ్ళకి. దాంతో వీళ్ళ కిక్ బ్యాక్స్ కోసం తాపత్రయపడి ఎక్కడైతే కిక్ బ్యాక్స్ వస్తాయి అనేది ఆలోచించి ఎక్కడో యూపీలో నుంచి బోలేబాబా అనే ఒక నామమాత్రపు ఒక సంస్థ, అది అసలు వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళ కెమికల్స్ ఇలాంటివి తయారు డీల్ చేస్తారంట. వాళ్ళ దగ్గర నుంచి 350కి తీసుకుని మళ్ళీ ఇక్కడ తమిళనాడులో వైష్ణవి అండ్ ఏఆర్ అని పెడితే ఇప్పుడు వాళ్ళందరిని అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ అయిన నలుగురు వ్యక్తులు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరిని కూడా సిట్టు ముందుకు దర్యాప్తుకు కూడా రానివ్వట్లేదు. ఒక అతను జైన్ అని ఒక ఆయన బొంబాయి నుంచి సాక్షి ఎయిర్పోర్ట్లో దిగితే సిట్టు ముందు హాజరవటానికి తిరుపతి ఎయిర్పోర్ట్లో అతన్ని అక్కడి నుంచి కిడ్నాప్ చేసి బెదిరించి తీసుకెళ్ళి మద్రాసులో మళ్ళీ బొంబాయి ఫ్లైట్ ఎక్కించారంట. అంటే ఎంత వ్యవస్థ పనిచేస్తుందంటే నిన్న వాళ్ళు ఈ బెయిల్ పిటిషన్కి కౌంటర్గా అఫిడవిట్ వేశారు, ఎవరు సెంట్రల్ సిబి సిట్టు. అప్పుడు వాళ్ళు చెప్పారు ఈ అరెస్ట్ అయిన వ్యక్తులు మామూలు వాళ్ళు కాదు, వీళ్ళు సాక్షుల్ని పేరు మీద దొంగ అఫిడవిట్లు తయారు చేసి కోర్టుల్లో వేస్తున్నారు, తర్వాత ఏమో సిట్టు ముందుకి వీళ్ళని రానివ్వకుండా బెదిరిస్తున్నారు, మేము వీళ్ళు వేసిన అఫిడవిట్లు సాక్షులతో విచారిస్తే అవి మా అఫిడవిట్లు కాదని చెబుతున్నారు. వీళ్ళే వాళ్ళ తరపునేసి కేసును తప్పుదోవ పట్టించే విధంగా తయారయ్యారు. కాబట్టి వీళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవాలి. అసలు తాజా నెయ్యి, అసలు ఆ నెయ్యిలో కల్తీ కాదు, అసలు అది నెయ్యే కాదు, వాళ్ళకి వ్యవస్థ కూడా లేదు. మేము తరోగా ఎంక్వైరీ చేశాము, ఇందులో ఇంకా పెద్ద తలలు కూడా ఉన్నాయి. ఎవరైతే టీటీడీలో ఆ రోజున చైర్మన్లు గాను ఈవోలు గాను వ్యవహరించారో, ఈ నెయ్యి టెండర్లని అప్రూవ్ చేశారో, ఈ నేతి సప్లైని పరీక్షించకుండా నిరంతరంగా వాడారో తెలిసి, అంటే వాళ్ళకి తెలుసు పూర్తిగా ఇది నెయ్యి కూడా కాదు, నెయ్యి లాంటి కెమికల్ పదార్థం, దాని వాసన మాత్రం ఫ్లేవర్ యాడ్ చేశారంతే. దీని మీద పెద్ద గగ్గోలు వచ్చింది. నెయ్యి ఇప్పుడు అసలు ఇదంతా ఎందుకు బయటకు వచ్చిందంటే లడ్డూల నాణ్యత ఉండలేదు, వెంటనే చెడిపోతున్నాయి, వాసన వస్తున్నాయి, మేము ఇక్కడ తీసుకుని ఫ్రెష్గా కొని ఇళ్ళకి వెళ్ళేటప్పటికే చెడిపోతున్నాయి అన్నప్పుడు గగ్గోలు పుట్టింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అసలు ఏంటి, ఏం జరుగుతుంది, గతంలో ఇట్లాంటి కంప్లైంట్ ఎప్పుడు రాలేదు, ఇప్పుడు చెన్నారెడ్డి గారి టైంలో ఇట్లాగే నేతి అంటే నేతి గురించి రాలేదు, లడ్డూ తయారీలో ఇంకా కొంత ఇది రావాలి అని అన్నప్పుడు అప్పుడు జి పుల్లారెడ్డి గారిని నేతి మిఠాయిలు ఆయన ఉన్నారు కదండి, ఆయన అధ్యక్షతన ఒక కమిటీని వేశారు. అసలు ఒక ప్రైవేట్ వ్యక్తితో, అంటే ఆయన అందులో నిపుణుడు కాబట్టి వేస్తే ఆయన కూడా వెళ్ళి పోర్టులో చూసిన తర్వాత కొన్ని మార్పులు చేర్పులు సూచించాడు ఆయన. ఇంకా కొంత బూందీని వేపాలని ఇలా కొన్ని, అంటే పదార్థాల్లో కల్తీ ఉందని చెప్పలేదు, చేసే విధానంలో ఇంకా కొంత నాణ్యత పాటించాలి అన్నదే చెప్పాడు. అప్పుడు వేశారు కమిటీ. అసలు అప్పుడు కూడా ఇలాంటి కల్తీ జరిగిందన్న భావన ఎక్కడా లేదు. మొన్న ఫస్ట్ టైము ఇంతవరకు శ్రీవారి చరిత్రలో కొన్ని వందల ఏళ్ల చరిత్రలో ఇది బయటపడింది. ఇవాళ ఇది తెలిసిన తర్వాత ఇంకా షాక్కు గురవుతున్నారు. అసలు కెమికల్ లాంటి నేతితో వీళ్ళు స్వామీజీ బాలాజీకి శ్రీవారికి ఈ ధూపదీప నైవేద్యాలు, ప్రసాదాలు, తర్వాత లడ్డూ తయారీలో ఉపయోగించారని. ఇప్పుడు చెంత అపచారం ఏంటి, ఇప్పుడు పై వాళ్ళని కూడా మేము ఎంక్వైరీ చేయాలి కాబట్టి టీటీడీలో ఆ రోజు ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తులందరినీ మేము విచారించాలి కాబట్టి వీళ్ళ బెయిల్ పిటిషన్లను కూడా పక్కన పెట్టమని సిట్టు కోరింది సుప్రీంకోర్టుని.
ఎంత అపచారం అనేటువంటిది కూడా.
కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా దీని తీవ్రత అర్థమైన దృష్ట్యా ఖచ్చితంగా దీని మీద ఫర్దర్ అరెస్టులు అవుతారు. మొత్తం ఇప్పుడు సుబ్బారెడ్డి గారి పిఏని కూడా ఇంట్రాగేట్ చేస్తున్నారని తెలిసింది. ఎందుకంటే ఇదంతా కూడా ఒక పెద్ద కుంభకోణం. దీన్ని కరుణాకర్ రెడ్డి టైంలో జరిగినట్టు తెలుస్తుంది, సుబ్బారెడ్డి గారి టైంలో ఆయన 2 సార్లు ఉన్నాడు కాబట్టి ఈ ధర్మారెడ్డి గారు వీళ్ళందరూ బయటకు వస్తారండి. ఇది చిన్నది కాదు. తర్వాత ఇది ఒక గుణపాఠం ఏంటంటే ఇతర ప్రముఖ దేవస్థానాలు ఏవైతే హిందూ దేవస్థానాలు ఉన్నాయో ఇక నేతి సప్లై విషయంలో ఎవరిని పడితే వాళ్ళని నమ్మి తక్కువ కొటేషన్ ఇచ్చారు కదా, 200కి ఇచ్చేవాడు కూడా దొరుకుతాడు. ఇప్పుడు ఈ Bolebaba Dairy చూసిన తర్వాత కేవలం కెమికల్స్ పామాయిలే కదా బేస్గా వాడేది, ఇంకా 200 కూడా ఇవ్వగలిగే వాళ్ళు వస్తారు. కానీ అటువంటి వాటి మీద ఆధారపడకుండా స్వచ్ఛమైనటువంటి నేతిని ఏ దేవుళ్ళ సేవలో అయినా సరే ఉపయోగించడానికి కానీ ప్రసాదాల తయారీలో కానీ ఒక గుణపాఠం అన్నమాట ఇది. ఇది చాలా తీవ్రమైన అంశం. దీనితో అయోధ్య అప్పుడు కొన్ని లక్షల లడ్డూల్ని తిరుపతి దేవస్థానం అప్పుడు మీకు పంపింది, గుర్తుందో లేదో, అయోధ్య రామాలయ ప్రతిష్ట టైంలో. అది కూడా పెద్ద ఇది చెలరేగింది నార్త్లో కూడా. అప్పుడు మేమందరం కూడా ఈ ప్రసాదాలు తీసుకున్నామని. కాబట్టి ఇది చాలా పెద్ద ఎత్తున జరిగిన కుంభకోణం సతీష్ గారు. ఇది ఇందులో ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా సరే ఇప్పుడు సుప్రీంకోర్టు దృష్టికి, సిబిఐ సిట్ దృష్టికి వెళ్ళింది కాబట్టి విచారణ పగడ్బందీగా జరుగుతుంది, శిక్షలు కూడా కఠినంగా పడతాయి. Thank you Satish గారు, మన రాకెట్ వీక్షకులు.